పెళ్లి చేసుకుంటానని చెప్పి హామీ ఇచ్చి తర్వాత పెళ్లి చేసుకోకుంటే అది మోసము, డిజానెస్ట్ ఇంటెన్షన్ అట్లాంటివన్నీ ఏవి రావండి. ఎందుకంటే దాంట్లో బోల్డన్ని ఉంటాయి కాబట్టి ఏ- ఏ విధమైన సాక్ష్యాలు కోర్టు ముందు పెట్టలేదు కాబట్టి అది కేసు కొట్టేసింది అనమాట. అట్లాంటి కేసును హైకోర్టు వారు కింద కోర్టును కొట్టేస్తూ హైకోర్టు జీవన్ రెడ్డి అనే అతను హైకోర్టులో కేసు వేస్తే దాన్ని ఉమ్, ఓకే చేసింది అనమాట. కాబట్టి ఊరికే మాటలతో చెప్పినంత మాత్రాన పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకోలేదని చెప్పి కేసులు పెట్టడము, ఆ విధంగా అదంతా కూడా హరాస్మెంట్ కిందకే అట్లాంటివన్నీ వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా section four seventeen, four twenty కింద ఐపీసీ కింద అప్పుడు వచ్చేటివి. ఇప్పుడు సపరేట్ ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది కాబట్టి అది ఆ, దాని కిందకి వస్తుంది. అయితే ఇది పాత కేసులు కాబట్టి అయితే అది ఆ, చె- చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకోలేదంటే అదేమి మోసం కిందికి రాదు అని చెప్పేసి అతని జీవన్ రెడ్డి అనే అతను వేసినటువంటి కేసును అలో చేసిందనమాట.